నమస్కారం. ఈరోజు కూటమి సర్కారు వచ్చి ఆరు నుండి ఏడు నెలలు గడుస్తూ ఉన్నాయి. ఇంతవరకు సూపర్ సిక్స్ అనే హామీలు పెన్షన్ మినహా ఏది కూడా వాళ్ళు ఇంతవరకు పాటించింది ఏమీ లేదు, నెరవేర్చింది ఏమీ లేదు. ఇప్పుడు రైతులకు కూడా సూపర్ సిక్స్లో వాళ్లకు పెట్టుబడిగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు దాని గురించి అతిగతి రైతులకు ఏమీ లేదు. అది కాకుండా రైతులకు ఈరోజు అకాల వర్షాలతో, అక్కడ వర్షాలతో ధాన్యం తడిసిపోతూ ఉంటే అక్కడ వచ్చిందను తేమ శాతం ఎక్కువ ఉందని గిట్టుబాటు ధర కల్పించకుండా తేమ శాతం ఎక్కువ ఉంది, దీంట్లో వచ్చి ధాన్యం నానిపోయిందని చెప్పి దళారులు ఎంటర్ అయిపోయి వాళ్లకు కనీస మద్దతు ధర లేకుండా వాళ్ళ వచ్చిందను ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నాల్లో దళారులు ఎంటర్ అయిపోయి ప్రయత్నిస్తూ ఉన్నారు. తీవ్రమైన నష్టంతో వాళ్ళు బాధపడుతున్నారు రైతులు. ఈరోజు వాళ్ళకి ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. అది కాక ఇప్పుడు మదనపల్లి సరౌండింగ్స్లో కూడా టమాటా ధరలు విపరీతంగా పతనమైపోయినాయి. అక్కడ కూడా రైతులు చాలా వరకు వాళ్ళు పెట్టుబడులు కూడా రాకుండా అక్కడనే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విధంగా రైతులకు ఏ రకంగా కూడా ఈ కూటమి సర్కారు వచ్చింది ఏ రకంగా కూడా సపోర్ట్ చేయడం లేదు, ఏ రకంగా కూడా వాళ్లకు సహాయం చేయడం లేదు. ఏ రోజుకైనా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా రైతు పక్షాన నిలిపి నిలిచే పార్టీ కేవలం వైఎస్ఆర్ జగన్ పార్టీనే, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీనే అని చెప్పి ఈ రకంగా నేను చెప్పుకుంటా ఉన్నాను. ఈరోజు జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారు దీనికి రైతులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర వ్యాప్తంగా పదమూడో తేదీ, ఇప్పుడు రాబోయే పదమూడో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిందను అన్ని కలెక్టరేట్ ఆఫీసులు ఎదురుగా ఒక నిరసన కార్యక్రమాలు, ఒక మెమరాండం కలెక్టర్కి చెప్పి వాళ్ళ సమస్యల నుంచి ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవాలా, వాళ్లకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తలపెట్టినారు పదమూడో తేదీ. దానికి దానికి విధంగానే మేము కూడా అన్నమయ్య జిల్లాలో కూడా మేము కూడా రాయచోటిలో పదమూడో తేదీ ఒక అందరూ కలిసి మన వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ అందరూ కలిపి అక్కడ ఉండే ప్రజలు కానీ రైతులు కానీ పోయేసిందను కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చేసి తక్షణమే మేము డిమాండ్ చేయడం ఒకటే, ఈ వచ్చిందను వాళ్ళ కనీస ఇప్పుడు వాళ్ళకు అగ్రికల్చర్ చేయాలంటే కూడా వాళ్ళకు పెట్టుబడి లేని దీంతో బాధపడుతున్నారు రైతులు. వాళ్ళ కనీసం ఒక ఇరవై వేల రూపాయలు ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు చెప్పిన హామీలు ఇచ్చిన ప్రకారం వాళ్ళకి ఇరవై రూపాయలు ఇవ్వాలా. అది కాకుండా చాలా వరకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఏ రకంగా కూడా వాళ్ళ ధాన్యాలు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి తోడ్పాటు కావాలా. దానికోసం మేము మా వైఎస్ఆర్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దానికోసం నడుం బిగించేసి రైతుల పక్షాన నిలబడి ఈరోజు పదమూడవ తేదీ మేము పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి ఇక్కడ ఉండే రైతులు కూడా వాళ్ళు కూడా కనీసం దీనికి సహాయం, దానికి వచ్చి మద్దతు పలకల్లా, దీనికి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా మేము ఇది ఏమంటే, ఇప్పుడు ఇండ్లకు కరెంటు బీడాలు, కరెంట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. కరెంటు మీటర్లు బిగించేటప్పుడు ఆ టైంలో వైఎస్ఆర్సీపీ ప్రీపెయిడ్ కరెంట్ మీటర్స్ బిగిస్తూ ఉన్నారు. ఆ టైంలో ఇదే కాన్సెప్ట్ వచ్చిందను మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకుని వస్తే, మీరు వచ్చిందను ఏ విధంగా మీరు బిగిస్తారు, ఏ రకంగా మీరు చేస్తారని చెప్పి అడ్డుకున్నారు. ఈరోజు మీరు కూడా ఇది దీన్ని ఎందుకు ఈ రకంగా ప్రీపెయిడ్ మీటర్స్ బిగిస్తున్నారు? పేదోళ్ళ పరిస్థితి ఏమి? ప్రీపెయిడ్ మీటర్స్ బిగిస్తే ముందుగానే డబ్బు ఇచ్చి మీటర్లు బిగించుకోవాలా, దాని పరిస్థితి ఏమి అనే టైప్లో మేము కూడా దీన్ని కూడా ఉపరిస్మ ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ప- మే పదమూడవ తేదీ తలపెట్టిన ఈ దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాము. నమస్కారం.